Hello friends, welcome to my channel. ఈరోజు వేపాకుతో సోప్స్ చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నీట్గా కడుక్కొని ఆకుల వరకే తీసుకోవాలి. ఇలా ఆకుల వరకు తీసుకొని మిక్సింగ్ జార్లో వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసేసుకోవాలి. వేప ఆరోగ్యానికే కాదు అందానికి కూడా మేలు చేస్తుంది. చర్మానికి కానీ జుట్టుకి కానీ చాలా మంచిది వేపాకు వాడడం వల్ల. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసేసుకున్నాక జల్లెడ లాంటివి తీసుకోవడం ఇలా వడగట్టుకోవాలి. లేకపోతే క్లాత్లో అయినా తీసేసుకొని వేపాకు జ్యూస్ వరకు తీసుకోవాలి. ఈ వేసవి కాలంలో చుండ్రు బాగా వస్తుంది కాబట్టి ఇలా ఈ పేస్ట్ని తలకి పెట్టేసేసుకున్నా కూడా, కొంచెం కోకోనట్ ఆయిల్ కలుపుకొని తలకు పెట్టుకున్నా కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇది సోప్స్ కాబట్టి ఇందులో గ్లిజరిన్ యాడ్ చేసేసుకోవాలి. గ్లిజరిన్ యాడ్ చేసేసుకున్నాక బాగా కలుపుకోవాలి. రోజ్ వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. రోజ్ వాటర్ కూడా వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. డబల్ బాయిలింగ్ మెథడ్లో మనం ఈ సోప్స్ని తయారు చేసేసుకోవాలి. ఒక గిన్నెలో హాట్ వాటర్ని తీసుకోవాలి, బాగా కాగాలి. దాని మీద ఇలా కిందకి పడిపోకుండా ఒక గిన్నె పెట్టేసేసుకొని ఇందులో సోప్ బేస్ని తీసుకోవాలి. లేకపోతే పిఎస్ సోప్తో అయినా చేసుకోవచ్చు. ఇలా అటు ఇటు కదిలించామంటే ఆ వేడికే ఇది కరిగిపోతుంది. ఇప్పుడు ఇదంతా బాగా కరిగాక ఇందాక మనం తయారు చేసేసుకున్న వేప ఆకు వాటర్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా పోసుకున్నాక మొత్తం బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులో కావాలంటే విటమిన్ ఈ ఆయిల్ అయినా వాడుకోవచ్చు, లేకపోతే కొంచెం కోకోనట్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేను గ్లిజరిన్ ఇవన్నీ వేసుకున్నాను కాబట్టి నాకు ఈ సోప్స్ చాలా బాగా వచ్చాయి, అందుకని అవన్నీ వేయలేదు. కావాలంటే యాడ్ చేసేసుకోవచ్చు, లేకపోయినా పర్లేదు. ఇదంతా బాగా కలుపుకున్నాక కొంచెం అడుగున వేడి తగ్గే కొందికి ఇది దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడేటప్పుడు సోప్ తయారు చేసేసుకునే దానిలో ఇలా పోసుకోవచ్చు. దీన్ని మనం మన ఇంట్లో ప్లాస్టిక్ డబ్బాలు ఏమైనా ఉన్నా కూడా పోసుకున్నా కూడా చాలా చక్కగా వస్తుంది. ఒక 5 గంటలు పక్కన పెట్టేసేసుకున్నామంటే ఇది ఆరిపోయి మనకి సోప్స్ రెడీ అయిపోతాయి. నేను స్టీల్ గిన్నెలో కూడా పోసాను, కానీ స్టీల్ గిన్నెలో కొంచెం అతుక్కుపోయింది, పర్ఫెక్ట్గా రాలేదు. ప్లాస్టిక్ దానిలో సిలికాన్ వాటిలో వచ్చే విధంగా స్టీల్ గిన్నెలో పర్ఫెక్ట్గా రాలేదు, కొంచెం విరిగిపోయింది. మీరు ఇలాగే ప్లాస్టిక్ వాటిల్లో కానీ సిలికాన్ ఉంటే సిలికాన్ వాటిల్లో కానీ చేసుకోండి. మనకి ఇవి ఈ వేసవిలో చెమటలు పట్టి చిరాకుగా బాగా దురదలుగా ఉంటుంది. ఇలా వేపాకుతో సోప్స్ తయారు చేసేసుకొని స్నానం చేసామంటే ఎలర్జీలు కానీ దురదలు కానీ రాకుండా చాలా చక్కగా ఉంటుంది చర్మం. I hope నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.